హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను పూజ చేసుకుని తులసమ్మ కుండీలో ఒక మారేడు మొక్క అయితే వేసుకున్నానండి. తులసమ్మతో పాటు మారేడు మొక్క కూడా పూజ చేస్తూ ఉండేదాన్ని. చక్కగా చిగురొచ్చి చక్కగా ఉండేది. నేను మార్నింగ్ పూజ చేసినప్పుడు కూడా బాగానే ఉంది. ఈవినింగ్ చూసేసరికి చెట్టు అంతా కూడా ఆకంతా కొరికేసి ఉందన్నమాట. నేను పక్షులేవో కొరికేసాయేమో అని చెప్పి అనుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి చెట్టు అంతా కూడా ఇలా పచ్చగంగుల పురుగులు ఉన్నాయండి. చూడగానే ఒళ్ళైతే జలదరిచ్చింది, అలాగే భయం వేసింది అనమాట. ఇవి ఎలా మీదకి వచ్చాయనేది కూడా అర్థం కాలేదు. ఇంకా వీటిని అన్నీ కూడా తీసి బయటకైతే విసిరేసాను. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, ఆకుల్లో అయితే కలిసిపోయి చూస్తుంటే వీటిని ఒళ్ళు అయితే జలదరిస్తుంది. ఇంకా తర్వాత మా వారైతే ఈరోజు పొలంలోకి అయితే వెళ్తున్నారు మొక్కలకి పిండిలు వేయించాలని. ఈరోజు ఆదివారం అని చెప్పి కొంచెం లేట్గా లెగిసాము. పనులు కూడా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట, అందువల్ల లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకుందామని చెప్పి పువ్వులు అవి తెచ్చి ఇలా దేవుడికి అయితే అలంకరించుకున్నాను. అలాగే గంగుల పురుగులు వస్తున్నాయి కదా, పచ్చ గంగుల పురుగులు అవిని, అవి రాడు రాకుండా ఏవైనా మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను మిక్సీ అది పాడైపోయిందని చెప్పాను కదా, అవి రిపేర్ చేయించుదామని పట్టుకెళ్ళాను. కానీ అవి పనిచేయదని చెప్పారండి. అంటే మోటార్ అయితే కాలిపోయిందంట. ఇంకా అది ఇచ్చేసి కొత్త మిక్సీ అయితే తీసుకున్నాను. దాంతోపాటు కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాం అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. అందుకే ఉరుములో ఉరుముతప్పుడు ప్లగ్లు అవి తీసేయాలంటారు. నేను మిక్సీ ప్లగ్ అయితే తప్పించలేదన్నమాట, అందువల్ల మోటార్ అయితే కాలిపోయింది. ఇగోండి నేను తీసుకున్న కొత్త వస్తువులు ఇవే. మిక్సీ ఒకటి తీసుకున్నాను. ఇది కొత్త మోడల్ అనమాట. ఈ మోడల్ నేను ఎప్పుడు వాడలేదు. చూడగానే నచ్చింది. అంటే మన కిచెన్లో కూడా తక్కువ ప్లేస్లో సరిపోతుందన్నమాట. ఎలా ఉంటుందా అని చెప్పి అనుకుంటే షాప్లో అమ్మాయి అన్నది, వాళ్ళు కూడా ఇలాంటిది వాడుతున్నారంట, బాగా పనిచేస్తుందా అంటే అని చెప్పింది. సర్లే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను.
అలాగే ఒక కప్పుల క్యారేజ్ అయితే తీసుకున్నాను. అంటే సైట్లో అప్పుడప్పుడు భోజనం పట్టుకెళ్తూ ఉంటారు, అలాంటప్పుడు పనిచేస్తుందని చెప్పి ఇలాంటిది ఒక కప్పుల క్యారేజ్ తీసుకున్నాను. హాట్ బాక్స్ టైప్ తీసుకుందాం అనుకున్నానండి, కానీ అవి చిన్న కప్పులు అయితే వచ్చాయి, సరిపోదని చెప్పి ఇదైతే తీసుకున్నాను. తర్వాత ఇలా కర్రీకి ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. కప్పు చాలా టైట్గా పడుతుంది, బాగుంది. తర్వాత ఇది ఒక డబ్బా తీసుకున్నాను అనమాట, సాంబార్కి కానీ అలాగే రసం కానీ వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. అలాగే రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను, అంటే కంచం టైప్లో ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీస్తుంటే నేను ఇంకా ఏమైనా తీస్తే బిల్ ఎక్కువైపోద్దని చెప్పి మా వారు ముందుగానే బిల్ అయితే వేయించేస్తున్నారనమాట. లే తెలిసిందే కదండి, లేడీస్ మనం ఒక వస్తువు కానీ వెళ్తాము, అక్కడ చూడగానే మనకి నాలుగు వస్తువుల మీద మన కళ్ళు అయితే పడతాయి కదా. ఇవన్నీ చూస్తుంటే మా వారైతే త్వర త్వరగా అయితే బిల్ అయితే ఏం చేశారు. ఇక్కడ cooker ఒకటి తీసుకున్నాను అనమాట, ఇది inductionstove మీద కూడా పనిచేస్తుందంట. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తానండి, అంటే మంచి రోజు చూసి వాడదామని చెప్పి ఇంకా ఓపెన్ చేయలేదు. తర్వాత మొన్న అయితే మా వారు పనస పండు కోసారు కదా, ఆ తొనలు అయితే నేను ఇలా డబ్బాలు వేసి దాచుకున్నాను. అప్పుడు జ్వరం మీద తినకూడదు అన్నారని చెప్పి ఇలా డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా జ్వరం తగ్గిన తర్వాత ఇవన్నీ ఇలా నేను ఒక్కొక్కటి తీసుకొని సేల్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి ఇలా డబ్బాలు. ఎప్పుడైనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి డబ్బాలు వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులు నిల్వైతే ఉంటాయి. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇలా డబ్బాలో స్టోర్ చేయడం. చూడండి ఎక్కడ చిక్కు చెదరలేదు, తొనలు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.